హాయ్ హలో అండి, welcome to my channel Vijaya talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.
ఈ సండే మా ఇంట్లో
ఈలో అయితే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేశానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే తీసానండి. మీలో ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ రోజుల్లో బిర్యానీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు కదా, ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెటే బిర్యానీ అంటే. మా ఇంట్లో కూడా అంతేనండి, చాలా ఇష్టం అందరికీ కూడా. నేను ఆల్మోస్ట్ ఎక్కువగా బిర్యానీయే చేస్తూ ఉంటాను.
ఒక్కోసారి ఒక్కో మెథడ్లో ఫాలో అవుతానండి.
సండే వచ్చిందంటే అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
ఒక్కో టైప్ ఆఫ్ బిర్యానీ.
అవన్నీ కూడా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా చూడండి, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ రోజు అయితే చాలా సింపుల్గా బిర్యానీ ప్రిపేర్ చేసేసానండి. తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది కూడా. ముందుగా అయితే నేను దీనికోసం అయితే వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి విత్ లెగ్ పీసులతోని. మీకు ఎంత క్వాంటిటీలో కావాలితే అంత క్వాంటిటీ చికెన్ అయితే తీసుకోవచ్చు. నేనైతే వన్ కేజీ తీసుకున్నాను. దీన్నైతే శుభ్రంగా వాష్ చేసేసుకొని నీట్గా దానికైతే తర్వాత మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మసాలా ఏంటంటే కారం, ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పెరుగు, కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా, కసూరి మేతి అయితే ఫ్లేవర్ బాగుంటుందండి, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మీకు ఎంత స్పైసీ కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని బాగా మసాలా అయితే మసాలా అంతా చికెన్కి పట్టివ్వండి. ఎంత బాగా మీరు మసాలా కలిపితే టేస్ట్ అంత బాగుంటుంది, చికెన్ చికెన్ టేస్ట్ అంత బాగుంటుంది. చెప్పడం మర్చిపోయాను, లెగ్ పీసులకి అయితే చిన్నగా ఘాట్లు అయితే పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుంటే మసాలా అంతా బాగా పడుతుంది. దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ కానీ, మీకు టైం ఉంటే వన్ అవర్ కానీ మ్యాగ్నేట్ చేసుకోండి. టైం లేకపోతే అలాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే సండే చేశాను కదండి, కొంచెం ఫ్రీగానే ఉన్నాను, అందుకే ఒక వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్నాను. మా వరుణ్ కూడా ఇంట్లోనే ఉన్నాడండి, సండే కాబట్టి. అలాగే నేను బిర్యానీ కోసం అయితే ఒక మందపాటి గిన్నె అయితే అడుగు మాడకుండా ఉంటుందని తీసుకున్నాను.
బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసానండి. చికెన్ నానేలోపు బిర్యానీకి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నాను. దాంట్లో నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం అందుబాటులో ఉన్న వాటినే వేసుకున్నాను నేను. మరాఠీ మొగ్గలు, కొంచెం షాజీరా, అలాగే బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇదంతా కొంచెం బాగా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన అంతా కూడా పోయేదాకా కూడా ఫ్రై చేసుకోండి.
డి అది కూడా.
మళ్ళీ అది ఫ్రై అవ్వకపోతే టేస్ట్ అంత బాగోదు బిర్యానీ. తర్వాత కొంచెం ఒక ఆనియన్, ఇందులో కూడా కొన్ని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. దానికోసం అయితే నేను రెండు పచ్చిమిర్చి ఒక ఆనియన్ అయితే తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక కొంచెం పుదీనా, కొత్తిమీర ఇందులో కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇదంతా ఫ్రై అయ్యాక నాకు కరివేపాకు కూడా అవైలబుల్గా ఉందని కరివేపాకు కూడా వేసుకున్నాను నేను. ఆల్మోస్ట్ అన్నిటిలోనూ ఎందులో అయినా వేసేస్తానండి, కరివేపాకు ఉంటే చాలు, హెల్త్కి మంచిదని. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకున్నానండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ కూడా క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి అయితే టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. అంటే మనం ఇందులో గిన్నెలో చేస్తున్నాం కదా డైరెక్ట్గా, అదే కుక్కర్లో అయితే వేరేలా ఉంటుంది క్వాంటిటీ. నేనైతే అది వాటర్ పోసుకున్నాక బిర్యానీ కోసం అయితే నేను బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ. దాన్ని కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని అది కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక నిమ్మ చెక్క అయితే పిండుకున్నానండి. దీనివల్ల మనకి బిర్యానీ అంతా కూడా డ్రైగా ఉండి బాగుంటుంది టేస్ట్ కూడాను. అంతేనండి. తర్వాత అది మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా బిర్యానీ అయితే చాలా బాగుందండి టేస్ట్ కూడా. మీరు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే కమెంట్స్లో షేర్ చేసుకోండి ఎలా వచ్చిందనేది. ఇంతకీ నా రీల్స్, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా, ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది నాకు ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ని అయితే అందించండి. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే అలాగే మీ సజెషన్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికైతే నేను ట్రై చేస్తూ ఉంటాను. కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే కలుద్దామండి. బాయ్.
హలో హలో ఆగండి, వీడియోకి బాయ్ చెప్పేశానని అయిపోయింది అనుకోకండి, ఇంకా చాలా వీడియో ఉంది, ఓపికగా చూడండి. అంటే వాయిస్ ఓవర్ అయితే నేను త్వరగా ఇచ్చేసాను, మ్యూజిక్ యాడ్ చేస్తాను, ఎంజాయ్ చేస్తూ వీడియో అంతా కూడా చూడండి తప్పకుండా, ఓకేనా? సరేనా, మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.